Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే ఈ రెండు పార్సిల్స్ unboxing అనమాట. ఇవి శ్రీకాకుళం నుంచి మేము బ్లూ డాట్లో కొరియర్ చేసామన్నమాట హైదరాబాద్కి. ఇవి ఏంటి, వాళ్ళ ప్యాకింగ్ ఎలా ఉంది ఏంటి అనేది ఫుల్ వీడియో ఇందులో చూపిస్తున్నాను, చూసేయండి. మేము ఈ మధ్య శ్రీకాకుళం వెళ్ళాం కదండి. అక్కడి నుంచి వస్తున్నప్పుడైతే మేము కొన్ని ఐటమ్స్ అక్కడి నుంచి తెచ్చుకుందాం అనుకున్నాము. కానీ మాకు చూడండి అప్పటికే లగేజ్ ఎంత ఉందో అని పెద్ద రెండు సూట్ కేసులు ఉన్నాయి, ఇంకా రెండు హ్యాండ్ బ్యాగ్స్, అలాగే ఒక బ్యాక్ ప్యాక్ ఇవన్నీ ఉన్నాయి. శ్రీజ పాపతో మరి ఇంకా ఈ రెండు పార్సిల్స్ కూడా తెచ్చుకోవడం కష్టం అవుతుందని బ్లూ డాట్లో కొరియర్ అయితే చేయమని చెప్పాను. అవి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎవరైనా కనుక గెస్ చేస్తే నాకు కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కానీ పార్సిల్ అయితే చాలా గట్టిగా చేశారండి. మొత్తం మాకు ఈ పార్సిల్కి వీళ్ళు ఈ రెండింటికి కలిపి పదిహేను వందలు తీసుకున్నారు. ఎందుకంటే ఐదు వందల పార్సిల్కి వెయ్యి రూపాయలు కొరియర్ ఛార్జీ అని చెప్పారు. ఎలా ఉంటుందో ఏంటో అని అనుకున్నాము, కానీ ఎక్కువేమో అనుకున్నాం. కానీ వీళ్ళు చేసిన పార్సిల్స్ వీళ్ళు చేసిన ఇవి చూసిన తర్వాత చాలా బాగుంది. అసలు ఎక్కడ డ్యామేజ్ లేకుండా చాలా బాగా చేశారు. చూశారు కదా, మొత్తం ఒక టేప్ అంతా కూడా యూస్ చేసినట్టున్నారు. చాలా బాగా చేశారు, చాలా గట్టిగా ఉన్నాయి. ఒక టూ డేస్లోనే మాకైతే వచ్చేసింది. మేము బుక్ చేసిన టూ డేస్కే, అంటే మేము అక్కడ శ్రీకాకుళంలో స్టార్ట్ అయ్యే రోజుని మేము ఇది బుక్ చేసామన్నమాట. ఇంకా మేము సరిగ్గా ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసరికల్లా, మేము వచ్చిన రోజు ఆఫ్టర్నూన్ కల్లా ఇవి వచ్చేసాయి. ఇవేంటో కాదండి, కుట్టు మిషను. మా అత్తయ్య గారి అత్తయ్య గారి మిషన్ అనమాట. ఏం ఇక్కడ హైదరాబాద్లో దొరకదా, కొనుక్కోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అలా కాదండి, ఇవి పాత మిషన్ కదా, పాత మిషన్లు చాలా గట్టిగా ఉంటాయి. ఇప్పుడు వస్తున్న మిషన్స్ అయితే అంత గట్టిగా లేవు. సో మా అత్తయ్య గారికి మా అత్తయ్య గారు ఉంటున్నప్పుడే చెప్పారు, నీకు గనక కావాలి అంటే తీసుకో అని చెప్పి. అప్పటి నుంచి మరి మేమైతే తీసుకురావడం అవ్వలేదు. ఇన్నాళ్ళకైతే ఇవి మా ఇంటికి రావడం అంటూ జరిగింది. అది కూడా ఇప్పుడు పట్టు పట్టి మా ఆయనతో ఎలా అయినా తీసుకెళ్లాలని చెప్పాను కాబట్టి, లేకపోతే అసలు ఇప్పుడు కూడా రాకపోదునేమో. సో ఇంత బరువు మరి మేము ఎన్ని లగేజీలతో శ్రీజ పాప కూడా ఉన్నప్పుడు తీసుకురావడం కష్టం అనిపించింది మాకు. అందుకని చెప్పి మేమైతే పార్సిల్ చేయించాము. ఇవి చూసారు కదా ఎంత గట్టిగా పార్సిల్ చేశారో. ఇదేమో పైన క్యాప్ అనమాట. ఆ కిందదేమో ఎక్కడైనా పెట్టుకొని కుట్టుకునేలాగా. మా మిషన్కి మోటార్ కూడా ఉందండి, అందుకని చెప్పేసి ఇంకా ఈ కిందన ఎక్కడైనా టేబుల్ మీద పెట్టుకొని కుట్టుకునేలా ఉండే బాక్స్ కూడా ఒకటి తీసుకున్నాము. క్యాప్ చూసారు కదా, ప్లాస్టిక్ది. ఎక్కడైనా డ్యామేజ్ అవుతుందేమో అని అనుకున్నాం. వాళ్ళు రాయించుకున్నారంట, ఇలాగేమైనా డ్యామేజ్ అయినా మాకు పూచీ లేదు అని చెప్పి. కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే అవ్వలేదు, చాలా గట్టిగా చాలా మంచిగా ప్యాకింగ్ చేశారు. ఇది ఇందులోని మిషన్ అయితే మనకి ఫిట్ అవుతుందనమాట. ఇది మిషన్ పార్సిల్, అంటే మిషన్ హెడ్ పార్సిల్ అనమాట. ఇంకా మీరు చెప్తే నమ్మరు, ఈ మిషన్ పార్సిల్ అయితే మాత్రం ఎంత గట్టిగా చేశారంటే మా ఆయన ఇవి తీయడానికి చాలా కష్టపడ్డారు నిజంగా. ఎంత కష్టపడ్డారంటే ఇంచుమించు మాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది ఇది ఓపెన్ చేయడానికి. ఎటు నుంచి ఓపెన్ చేద్దామన్నా మొత్తం అంతా కూడా ఈ ఏంటంటారు టేపులు వేసే ఉన్నాయి. అసలు ఎటు నుంచి క్లోజ్ చేశారో కూడా అర్థం కానట్టుగా ఉంది. కత్తెరతోని కత్తెరతో కత్తులతోని అన్నిటితోని ట్రై చేశారు. చూడండి పాపం ఆయన కష్టం అంతా. ఇప్పుడు ఎన్ని టేపులు కట్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. అసలు ఎటు నుంచి వాళ్ళు ఇది చేశారో కూడా తెలియదు. చాలా గట్టి ప్యాకింగ్ అయితే చేశారండి, చాలా బాగుంది. మేము అనుకున్నాము ఫస్ట్ అయితే అసలు ఎలా వస్తుందో ఏంటో, పాడవుతుందో అని. మిషన్ అయితే ఏం పాడవదు, వాటి పైన క్యాపు కింద బాక్సు మాత్రం ప్లాస్టిక్ కదా, అవి పాడైపోతాయేమో అని అనుకున్నాం మేము. కానీ అవి మాత్రం అసలు కవర్ పెట్టి కవర్కి మొత్తం టేప్స్ వేసి చేశారు. చాలా బాగుంది, ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా అవ్వలేదు. ఇంకా చూడండి, ఇదైతే ఒక నాలుగైదు అట్టలతో ప్యాకింగ్ చేశారు వాళ్ళు. చూడండి ఎంత గట్టిగా ఉందో అసలు. మా ఆయన అయితే తీయలేకపోతున్నారు, చాలా కష్టపడుతున్నారు. అవసరమా ఇప్పుడు ఈ వీడియో నేను ఇంత కష్టపడుతూ తీస్తూ ఉంటే అని కూడా అంటున్నారు. తెలియాలి కదా వాళ్ళు ఎవరైనా కనుక బుక్ చేసుకుందాం అనుకున్నా ఒక యూస్ఫుల్ వీడియో అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఇది తీయడం జరిగింది. చూడండి పూర్తిగా. చూసారు కదా, ఎటు నుంచి ఓపెన్ చేద్దామన్నా అస్సలు రావటం లేదు. ఎలా ప్యాక్ చేశారో కూడా తెలియనట్టుగా ఉంది. చాలా గట్టిగా ప్యాక్ చేశారు. అవసరమా ఈ వీడియో అంతా అని చూడండి మా ఆయన ఎలా చూస్తున్నారో. కానీ నేనైతే మాత్రం అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా కూడా రికార్డ్ చేశాను. కానీ చాలా బాగా ప్యాకింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇంకా ఈ మిషన్తో పాటు నేను ఇంకేమేం కొనుక్కున్నానో కూడా వీడియో ఎండ్లో ఉంటుంది, పూర్తిగా చూడండి. నాకు కుట్టు కొంచెం వచ్చండి, పర్వాలేదు. అంటే మరీ బ్లౌజులు కుట్టినంత బాగా అయితే రాదు, బ్లౌజులు అవి కూడా కుడతా కానీ అంత బాగా రాదు, లైట్ లైట్గా వచ్చు. సో ప్రాక్టీస్ అవుతుంది కదా, ఎలాగో శ్రీజు పాపని స్కూల్లో వేస్తున్నాము, ఆ వీడియోలు కూడా మీకు ముందున వస్తాయి.
అంటే ఈ వీడియో వచ్చే టైంకి ఆ వీడియో రావచ్చు, లేదా అంటే ఈ వీడియో తర్వాత అయినా రావచ్చు. శ్రీజపాప ఫస్ట్ డే స్కూల్ కూడా నేను వీడియో అయితే పెడతాను. ఇంకా శ్రీజపాపను స్కూల్కి పంపించాక కొంచెం టైం ఉంటుంది కదా అని చెప్పి ఇప్పుడైతే నేను ఈ మిషన్ తెచ్చుకుంటున్నాను. మా అత్తయ్య గారు అత్తయ్య గారి మిషన్ అనమాట ఇది. అంటే దీనికి ఇంచుమించుగా ఒక హండ్రెడ్ ఇయర్స్ ఉంటాయో లేదా అంటే ఒక ఎయిటీ ఇయర్స్ అయినా ఉంటాయేమో అప్పటి మిషను. సో చాలా గట్టిది కదా, షాప్ వాళ్ళకి ఒకవేళ పట్టుకెళ్ళి ఇచ్చినా సరే వాళ్ళు మార్చొద్దని చెప్తున్నారు. అందుకే మరి నేనైతే మార్చుకోకుండా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే చేయించుకుని అయితే ఇంకా పార్సిల్ అయితే చేయించేసుకున్నా. ఫైనల్లీ మొత్తానికి మా ఆయన అయితే సాధించారు. ఇప్పుడు చూడండి ఓపెన్ చేస్తారు. ఎంత లోపల కూడా ఎంత బాగా ప్యాకింగ్ చేశారనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మొత్తం లోపలంతా కూడా థర్మోకోల్ అవి పెట్టి చాలా బాగా ప్యాకింగ్ చేశారు. చూశారు కదా, మొత్తానికైతే మా ఆయన ఈ మిషన్ ఓపెన్ చేయడాన్ని సాధించారు. అట్టపెట్టిని మొత్తం థర్మోకోల్స్ ఎన్ని పెట్టారో చూసారా లోపల. అస్సలు మిషన్కి ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా కదలకుండా చాలా బాగా ప్యాక్ చేశారు. నాకైతే చాలా నచ్చింది వీళ్ళ ప్యాకింగ్. ఇంకా ఈ థర్మోకోల్స్ తీస్తూ ఉండేసరికి మా శ్రీజ పాప అయితే మొత్తం అన్నీ లాగేసుకుంటున్నారు చూడండి ఓ పక్క నుంచి. నేను ఆడుకుంటా వీటితో అని చెప్పేసి అవన్నీ పోగుపెట్టు కూర్చుంది. వాటన్నింటినీ గోకి వాటి తాలూకా అవన్నీ ఇల్లంతా పోస్తుంది శ్రీజ పాప. ఫైనల్లీ ఇదండి మా మిషను, usha మిషను. చూశారు కదా, శ్రీజ పాప ఆడుకుంటుంది మొత్తం అన్నీ. ఇప్పుడే ఆడేసుకుంటాను నేనని చెప్పేసి మొత్తం లాక్కెళ్ళిపోతుంది. వద్దమ్మా అంటే అస్సలు వింటం లేదు. ఇగో మొత్తం చూడండి ప్యాకింగ్ ఎంత బాగుందో కదా, చాలా బాగా చేశారు. చూసారా, అన్ని తీసినా ఇంకా ఎన్ని థర్మోకోల్స్ ఉన్నాయో కదా. ప్యాకింగ్ అయితే చాలా గట్టిగా చేశారు. మిషన్ కూడా ఏమాత్రం డ్యామేజ్ అవ్వలేదు. మొత్తం నేను ఓపెన్ చేసి చూసుకున్నాను, చాలా బాగా వచ్చింది. నేనైతే చాలా హ్యాపీ అయిపోయాను నిజంగా. ఫైనల్లీ ఇదండి మిషను. దీని తాలూకా పాదం అనమాట, అంటే మోటార్ కనెక్ట్ చేసేది. ఇంకా శ్రీకాకుళంలోనే నేను ఇక థ్రెడ్ బాక్స్ కూడా కొనుక్కున్నాను. మొత్తం వంద ఇవి ఉంటాయన్నమాట, దారాల సెట్లు వంద ఉంటాయి ఇందులో అన్ని కలర్స్ కలిపి. నాకు కావాల్సిన కలర్స్ ఎంచుకొని తీసుకున్నాను అనమాట. అలాగే ఒక హుక్సుల్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. అవి కాకుండా ఈ నీడిల్ హెల్పర్స్ అంటారు కదా, సూదిలోంచి దారం తీసుకునేవి, ఇవి కూడా ఒక నాలుగు తీసుకున్నాను. అంటే ఇక్కడ దొరకవని కాదు, గబుక్కన అవసరమైతే మళ్ళీ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు కదా, ఎలాగో తీసుకున్నానని తీసుకున్నా. అలాగే సూదుల ప్యాకెట్ కూడా ఒక రెండు తీసుకున్నాను. సిక్స్టీన్ నెంబరు సూదులు అయితే బాగా పనిచేస్తాయని మా అమ్మగారు చెప్పారు, సో అవి రెండు తీసుకున్నా. అలాగే ఇవి కుట్లు ఇప్పుకునేది ఉంటుంది కదా, అది కూడా ఒకటి తీసుకున్నా. పిన్నీస్తో ఒకసారి ఇప్పడం మనకి సరిగ్గా అవ్వదు, దీంతో అయితే బాగా అవుతుందని. ఫైనల్గా ఇదిగో చూడండి దారాలు కూడా మాకు కావాల్సిన కలర్స్ అన్నీ తీసుకున్నా. ఇవన్నీ కలిపి నాకు ఎయిట్ హండ్రెడ్ పడ్డాయండి, రీజనబుల్గానే ఉంది రేటు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.